లైంగిక ఆరోపణల కేసులో జానీ మాస్టర్ పోలీస్ కస్టడీ విచారణ ఇవాల్టితో ముగియనుంది. మూడు రోజుల పాటు ఆయన్ను పోలీసులు విచారించారు. కాసేపట్లో జానీ మాస్టర్ను పోలీసులు కోర్టులో హాజరుపరచనున్నారు. మరోవైపు జానీ మాస్టర్ కస్టడీలో కీలక అంశాలు వెలుగు చూశాయి. మైనర్ గా ఉన్నప్పుడే లైంగిక దాడి చేశాననేది అబద్ధమని, తనకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా ఛాన్స్ ఇచ్చానని తెలిపారు. తనను పెళ్లి చేసుకోవాలని మానసికంగా హింసించేదన్నారు. ఎన్నోసార్లు ఆమె తనను బెదిరించిందని పోలీసులకు వెల్లడించారు. విషయాన్ని డైరెక్టర్ సుకుమార్ దృష్టికి తీసుకెళ్లానని, సుకుమార్ మాట్లాడాక కూడా ఆమెలో మార్పు రాలేదని అన్నారు. తనపై కావాలనే వెనక ఉండి కొందరు కుట్ర పన్నారన్నారు. తన ఎదుగుదలను ఓర్వలేక కుట్ర చేశారని జానీ మాస్టర్ విచారణలో వెల్లడించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు ఫోన్ లైన్ ద్వారా. అమరేందర్ రెడ్డి,
శ్వేత, ఇవాల్టితో జానీ మాస్టర్ కస్టడీ ఇవాళతో ముగియనుంది. సాయంత్రం మూడు గంటల సమయాన జానీ మాస్టర్ ని ఆ కోర్టులో హాజరుపరచనున్నారు. అయితే లైంగిక వేధింపుల కేసులో ఇప్పటికే మూడు రోజుల పాటు కూడా జానీ మాస్టర్ ని కస్టడీ ఎంక్వైరీ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. నార్సింగ్ పోలీసులు ఆ నార్సింగ్ పిఎస్ లోనే ఆ ఏదైతే మూడు రోజుల పాటు కూడా విచారించారు. ఆ ఇప్పటికే కీలకమైన సమాచారాన్ని జానీ మాస్టర్ నుంచి నార్సింగ్ పోలీసులు రాబట్టారు. బాధితురాల నుంచి రెండు సార్లు కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. అయితే మొత్తం మొదటిసారి నలభై పేజీల స్టేట్మెంట్ తో పాటు ఆ రెండోసారి ఇరవై పేజీల స్టేట్మెంట్ ను పోలీసులు రికార్డ్ చేశారు. అయితే బాధితురాలు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా ప్రస్తుతం ఆ విచారణ అనేది కొనసాగుతుంది. జానీ మాస్టర్ అయితే కొంత అనారోగ్యంతో ఉండడంతో నిన్న వైద్య పరీక్షలు కూడా చేయించారు. వైద్య పరీక్షలు చేయించడంతో ఆ అన్ని నెగిటివ్ గా తేలడంతో ప్రస్తుతం ఆ జానీ మాస్టర్ ఇంకా విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అయితే బాధితురాలు ఇచ్చినటువంటి ఆధారాలు, స్టేట్మెంట్ ఆధారంగా ప్రస్తుతం పోలీసులు క్షుణ్ణంగా ఒకవైపు అతన్ని ప్రశ్నిస్తున్న నేపథ్యం అయితే ఉంది. అయితే నిన్న ఆ జానీ మాస్టర్ ని విచారించిన సమయంలో ఆ జానీ మాస్టర్ ఆ నోరు మెదిపినట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఆ కీలక విషయాలను, కీలక అంశాలను పోలీసులకు జానీ మాస్టర్ వెల్లడించినట్లుగా తెలుస్తుంది. అయితే తనపై బాధితురాలు చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనవి. అయితే ఢీ షో ద్వారా తనకు తానే పరిచయమై మైనర్ గా ఉన్న సమయంలోనే లైంగిక దాడి చేశారనేది పూర్తిగా అబద్ధం అంటూ కూడా జానీ మాస్టర్ ఆ విచారణలో చెప్పినట్టుగా తెలుస్తుంది. అయితే తన టాలెంట్ ను గుర్తించి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా అవకాశం ఇచ్చాను, తనని పెళ్లి చేసుకోవాలని బాధితుల్ని మానసికంగా ఎప్పుడూ కూడా హింసించలేదంటూ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఎన్నోసార్లు బాధితురాలను బెదిరింపులకు దిగింది. దీనికి సంబంధించి ఆ డైరెక్టర్ సంబంధించి ఓ డైరెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లాను. ఆ డైరెక్టర్ దగ్గరికి పిలిచి మాట్లాడినా కూడా బాధితురాలైనటువంటి ఆ మహిళపై లో ఎంత కూడా మార్పు కూడా లేదంటూ కూడా స్టేట్మెంట్ లో వెల్లడించారు. నాపై కుట్ర జరుగుతుంది, ఇండస్ట్రీలో చాలా మంది కావాలని నాపై నిందలు అబండాలు వేస్తున్నారు, నా ఎదుగుదలను ఓరలేక ఈ కేసును మొత్తం కూడా ఇరికించారంటూ కూడా ఆ బాధిత ఏదైతే జానీ మాస్టర్ సంబంధించిన ఆ ఒక కస్టోడియల్ ఎంక్వైరీలో విచారణ వెల్లడైందని చెప్పుకోవచ్చు.
Right
మరి ఇవాళ సాయంత్రం లోపు పూర్తి స్థాయిలో ఆధారాలు, ఇటు ఆమె ఇచ్చిన బాధితురాలు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఇంకా వివరాలు పోలీసులు అయితే రాబట్టే అవకాశం అయితే కనబడుతుంది. అయితే నాలుగో రోజు చివరి రోజు కావడంతో ఆ సాయంత్రం ఆ వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. వైద్య పరీక్షలు నిర్వహించిన తర్వాత మళ్ళీ ఉప్పర్పల్లి కోర్టులో అతన్ని హాజరుపరచనున్నారు. శ్వేత.
right thank you Amar.